మహాశివరాత్రిలోపు మీ ఇంటికి ఈ వస్తువులు కనుక తెచ్చుకున్నట్లయితే ఇంటిలో ఉన్న దరిద్రం, అప్పులు, కష్టాలన్నీ తొలగిపోయి కుబేరులు అవ్వడం ఖాయమండి. ఎంతో పవిత్రమైనటువంటి మహాశివరాత్రి లోపుగా ఎవరైతే వారి ఇంటికి ఈ వస్తువులను తెచ్చుకుంటారో ఖచ్చితంగా వారికి ఉన్న ఆర్థిక సమస్యలు అన్నీ పోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అందుకు మహాశివరాత్రిని ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ ఉంటారు. మరి అటువంటి పవిత్రమైన మహాశివరాత్రిలోపు ఎవరైతే జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారో వారు ఈ వస్తువులు కనుక తెచ్చుకొని ఇంట్లో కనుక పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా సమస్యలు తగ్గుతాయండి. ఎవరు కనివిరగని అదృష్టం పొందుతారు. మరి శివరాత్రిలోపు ఇంటికి తెచ్చుకోవాల్సిన ఆ వస్తువులు ఏంటి? ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఇంతటి పవిత్రమైన శివరాత్రి రోజు కొన్ని వస్తువులను తెచ్చుకొని ఇంటిలో పెట్టుకుంటే మంచిదని, ఆ మహాశివుని అనుగ్రహం కలుగుతుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఆ వస్తువులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివరాత్రిలోపు ఒక్క దక్షిణావృత శంఖం తెచ్చుకుంటే అదృష్టం కలుగుతుందండి. దక్షిణావృత శంఖం చాలా ప్రత్యేకమైనది. శివరాత్రిలోపు ఇంటికి కనుక తెచ్చుకున్నట్లయితే, పూజ గదిలో పెట్టుకున్నట్లయితే లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుంది. పరమేశ్వరుని అనుగ్రహంతో మీరు ధనవంతులుగా మారిపోతారు. అందువలన మీరు కూడా శివరాత్రిలోపు లేదా శివరాత్రి రోజు దక్షిణావృత శంఖం తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకున్నట్లయితే ఆ పరమేశ్వరుని అనుగ్రహం అనేది తప్పక కలుగుతుందండి. ఇంకా రెండవది డమరుకం. శివునికి డమరుకం అన్నా కూడా చాలా చాలా ఇష్టం అండి. డమరుక శబ్దం అన్నా కూడా చాలా ఇష్టం. శివుని చేతిలో ఎప్పుడూ కూడా డమరుకం ఉంటుంది. కాబట్టి శివునికి ఎంతో ఇష్టమైన మహాశివరాత్రిలోపు ఒక్క చిన్న డమరుకాన్ని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకున్నట్లయితే శివానుగ్రహం కలుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయండి. అందువలన శివరాత్రిలో ఒక్క చిన్న డమరుకాన్ని తెచ్చుకుని మీ ఇంటిలో పూజ గదిలో పెట్టుకోండి. ఇంకా మూడవది త్రిశూలం. త్రిశూలం యొక్క మూడు కొనలు కోరిక, చర్య మరియు జ్ఞానం యొక్క మూడు కొనలను సూచిస్తాయండి. త్రిశూలం అంటే శివునికి చాలా చాలా ఇష్టం అండి. అందువలన శివరాత్రిలో ఒక చిన్న శివ త్రిశూలం తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకుంటే పరమేశ్వరానుగ్రహం కలుగుతుందండి. దరిద్రం పోయి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఇంకా నాలుగవది గోవుని యొక్క బొమ్మ. ఎవరైనా సరే మహాశివరాత్రిలోపు ఒక గోవు బొమ్మను కనుక తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుని ఉంచుకున్నట్లయితే కోరిన కోరికలు నెరవేరుతాయి. గోవు సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క స్వరూపం. ఎవరైతే మహాశివరాత్రి రోజు గోవు బొమ్మను తెచ్చుకుంటారో వారికి సకల సంపదలు కలుగుతాయి. అలానే మహాశివరాత్రి రోజు గవ్వలు, గోమతి చక్రాలు, తామర గింజలు వంటి లక్ష్మీప్రదమైన వస్తువులు ఇంటికి తెచ్చుకున్నట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇంకా చివరిగా రుద్ర రుద్రాక్షలు, నందీశ్వరుని యొక్క బొమ్మ. మహాశివరాత్రిలోపు ఎవరైతే రుద్రాక్షలు కానీ, నందీశ్వరుని యొక్క బొమ్మను కానీ, రుద్రాక్ష మాలను కానీ ఇంటికి తెచ్చుకుని శివునికి సమర్పిస్తారో వారికి ఉండేటువంటి దరిద్రం మొత్తం పోతుంది, శివానుగ్రహం కలుగుతుంది. శివునికి ఎంతో ఇష్టమైనటువంటి నందీశ్వరుని బొమ్మ తెచ్చుకొని ఇంటిలో పెట్టుకున్నట్లయితే చాలా చాలా మంచిదండి. పూజ గదిలో శివుని ఫోటో ముందు ఈ నందీశ్వరుని బొమ్మ కనుక పెట్టుకున్నట్లయితే సకల శుభాలు కలుగుతాయి. ఈ వస్తువులు ఏ ఒక్క వస్తువులు తెచ్చుకున్నా శుభం కలుగుతుంది. కానీ మీ ఇంటిలో ఇప్పటికీ ఉంటే వాటిని తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. ఈ వస్తువులు ఇప్పటికీ ఇంట్లో లేనివారు శివరాత్రి లోపు కానీ శివరాత్రి రోజు కానీ తెచ్చుకోండి. ఈ విధంగా తెచ్చుకుంటే అన్ని శుభాలే కలుగుతాయి. ఇక మహాశివరాత్రి రోజు ఏం చేస్తే అన్ని దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో మనం తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజు పద్నాలుగు లోకాల్లో ఉన్నటువంటి పుణ్యతీర్థాలలో మారేడు చెట్టు అన్నీ కూడా మారేడు చెట్టు కింద ఉంటాయి. మహాశివరాత్రి రోజు మారేడు చెట్టు దగ్గర కొన్ని ప్రత్యేక విధి విధానాలు పాటిస్తే ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా ఉంటుందండి. మహాశివరాత్రి రోజు ఎవరైనా సరే ఎక్కడైనా దగ్గరలో శివాలయంలో మారేడు మొక్కను నాటి నాటండి, అఖండ సంపద కలుగుతుంది. అలా కుదరకపోతే మీ ఇంటిలో తులసి కోట పక్కన చిన్న కుండీ ఏర్పాటు చేసుకుని ఆ కుండీలో మారేడు మొక్కను నాటి ఆ మారేడు మొక్క దగ్గర మట్టితో చేసిన శివలింగాన్ని ఉంచి జలాభిషేకం చేయండి. అంటే నీటితో అభిషేకం చేసుకోవాలన్నమాట. ఈ విధంగా పూజ చేస్తే శ్రీ మహాలక్ష్మి మహాలక్ష్మి ఐశ్వర్యాన్ని ఇస్తుందండి. ఒక మారేడు దళాన్ని పరమశివునికి ఎన్నిసార్లైనా సమర్పించవచ్చు. సమర్పించిన దాన్ని మళ్ళీ కడిగి కూడా సమర్పించవచ్చు. అలానే కింద పడిన మారేడు దళాన్ని కూడా కడిగి శివ పూజకు ఉపయోగించుకోవచ్చని ఆచారాలు మయూకం అనే గ్రంథంలో ప్రామాణికంగా చెప్పారు. అలానే ఎవరైనా సరే మహాశివరాత్రి రోజు అఖండ సామ్రాజ్యాధిపత్యం కలగాలి అంటే బ్రహ్మాండమైన అద్భుత రాజయోగం, అలానే ప్రమోషన్స్ రావాలి అంటే మారేడు దళం కొబ్బరి నీటితో ముంచి కొబ్బరి నీళ్ళల్లో ఉంచిన మారేడు దళాన్ని శివుని దగ్గర కానీ శివుని ఫోటో దగ్గర కానీ పెట్టి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా చేస్తే మహదైశ్వర్యం కలుగుతుంది, అధికార పదవులు లభిస్తాయి. శివరాత్రి రోజు ఈ విధంగా చేస్తే తిరుగులేని రాజయోగం పడుతుంది. అలానే ఎవరైనా సరే మహాశివరాత్రి రోజు మారేడు చెట్టు దగ్గర ఈ విధంగా పదకొండు దీపాలు కనుక వెలిగిస్తే అష్ట దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆడవారు కానీ మగవారు కానీ ఈ మహాశివరాత్రి రోజు మారేడు చెట్టు ఎక్కడ ఉంటే అక్కడ అక్కడకు వెళ్ళి చెట్టు దగ్గర అష్టదళ పద్మం ముగ్గులు వేసి అందులో పదకొండు మట్టి ప్రమిదలు ఒకదానిలో మరొకటి పెట్టి మూడు బొత్తులు విడివిడిగా వేసి అందులో నువ్వుల నూనెను పోసి ఎవరైతే పదకొండు దీపాలు భక్తిపూర్వకంగా వెలిగించి అక్కడే కూర్చుని, అంటే ఆ పదకొండు దీపాల దగ్గర కూర్చుని నూట ఎనిమిది సార్లు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తారో వారి ఇంటిలో అష్ట దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. పదకొండు ప్రమిదలతో మహాశివరాత్రి రోజు మారేడు వృక్షం కింద దీపాలను వెలిగిస్తే ఈ పదకొండు దీపాల వల్ల మీ ఏడు జన్మల పాపాలు, దోషాలు, దరిద్రాలు అన్నీ పోయి జీవితంలో మీకు తిరుగులేని రాజయోగం పడుతుందండి. జీవితంలో భోగభాగాలతో జీవిస్తారు. అలానే మహాశివరాత్రి రోజు మారేడు చెట్టు దగ్గర ఎవరికైనా భోజనం పెడితే అనేక వేల మందికి అన్నదానం చేసిన ఫలితం కలుగుతుంది. అంతేకాదు, మహాశివరాత్రి రోజు ఎవరైనా సరే మారేడు చెట్టు సమీపంలో లేదా మారేడు చెట్టు దగ్గర ఎవరికైనా నెయ్యిని కానీ దానం చేస్తే వారు ఏ జన్మలో కూడా దరిద్రులుగా పుట్టరు అని గంగా సింధు అనే గ్రంథం వివరిస్తుందండి. అసలు జీవితంలో ఆర్థిక బాధలు అనేవి రాకుండా ఉండాలి అంటే, జీవితంలో దరిద్రం అనేది లేకుండా ఉండాలి అంటే, జీవితంలో డబ్బుకు ఎప్పుడూ లోటు లేకుండా ఉండాలి అంటే మహాశివరాత్రి రోజున ఎక్కడైనా మారేడు వృక్షం ఉంటే గనక ఆ వృక్షం సమీపంలో కానీ మారేడు చెట్టు దగ్గర కానీ ఎవరికైనా క్షీరాన్నం అంటే పాలతో చేసిన అన్నాన్ని లేదా నెయ్యిని దానం చేయండి. ఇలా మహాశివరాత్రి రోజు చేస్తే జీవితంలో దరిద్రులు కారండి, ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉండవు అని చెప్పి ధర్మసింధు అనే గ్రంథంలో చెప్పారు. అలానే మహాశివరాత్రి రోజు పరమ పరమశివుడికి మారేడు దళాన్ని సమర్పించడం మర్చిపోకూడదు. ముఖ్యంగా మారేడు దళాలతో పూజ చేసే సమయంలో కాడ తీయకుండా పూజ చేయాలండి. మహాశివరాత్రి రోజున మారేడు దళాలతో పూజ చేసేవారికి సకల సంపదలు ఆ పరమేశ్వరుడు ప్రసాదిస్తాడు అని పురాణాలు చెబుతున్నాయి. ఈ విషయం కనుక మీకు తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారండి. మహాశివరాత్రి రోజు మారేడు చెట్టుకు ప్రదక్షిణాలు చేయడం వలన ముక్కోటి దేవతల అనుగ్రహం కలిగి వారికి ప్రదక్షిణం చేసినంతటి పుణ్యఫలితం కలుగుతుందండి. అంటే మహాశివరాత్రి రోజు మారేడు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతలకు ఏకకాలంలో మూడు ప్రదక్షిణాలు చేసిన మహాపుణ్యం వస్తుంది. ఇక ఒక మారేడు దళాన్ని మహాశివరాత్రి రోజు మీరు ఏక బిల్వం శివార్పణం అని అర్పిస్తే అనేక జన్మల పాపాలు నశిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ఇది వింటే మీరు ఇంకా ఆశ్చర్యపోతారండి. ఈ మహాశివరాత్రి రోజున మారేడు దళాలతో శివార్చన చేయడం వలన కాశీక్షేత్రంలో శివంగ ప్రతిష్ఠ చేసిన ఫలితం లభిస్తుంది. అంతేకాక వంద అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం కలుగుతుంది. అంతేకాదండి, వెయ్యి అన్నదానాలు చేసిన ఫలితంతో పాటు కోటి కన్యాదానాలు చేసిన ఫలితం లభిస్తుంది. అందుకే త్రిదళం త్రినాకారం త్రించ త్రినాయుధం త్రినించ ఏకబిల్వం సమర్పణం అని చెప్పి మారేడు దళానికి చాలా గొప్పగా చెప్పారండి. ఇంటిలో ఐశ్వర్యం తగ్గుతున్నా, పిల్లలకు ఉద్యోగాలు రాకపోయినా, ఆర్థిక ఇబ్బందులు, ఇతర అనేక సమస్యలు ఉన్నట్లయితే మారేడు దళాన్ని తీసుకుని శివలింగం పైన పెడతారు.
మారేడు దళంతో పూజ చేసేటప్పుడు బిల్వం తగిలితే ఐశ్వర్యం కలుగుతుంది. మన శాస్త్రంలో చెప్పిన ఐదు లక్ష్మీ స్థలాల్లో మారేడు లక్ష్మీ స్థానంగా చెప్పబడిందండి. అసలు ఈ షేరి మహాశివరాత్రి ఎప్పుడు అనే ధర్మ సందేహం అందరిలోకి ఉందండి. ఈసారి మార్చి ఎనిమిదవ తేదీన మహాశివరాత్రి జరుపుకోవాలా లేక తొమ్మిదిన జరుపుకోవాలా మహాశివరాత్రి అనే సందిగ్ధత ఉందండి. అయితే ఈ మనం ఇప్పుడు ఈ తిథి సమయాలతో సహా అన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందామండి. అలానే మహాశివరాత్రి రోజు అద్భుతమైన పూజా సమయాలు కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి, అన్నీ అర్థమవుతాయండి క్లియర్గా మీకు అని చెప్తున్నాను. మనం ఈ శివరాత్రికి మనం చాలా మహాశివరాత్రి హిందువులు ఆచరించేటువంటి ముఖ్యమైన పండుగ. ఇది శివపార్వతుల వివాహం జరిగినటువంటి రోజు. ఈ రోజు రాత్రి శివుడు తాండవం చేసేటువంటి రోజు. ప్రతి ఏటా మాఘమాసం బహుళ చతుర్దశి నాడు చంద్రుడు శివుని జన్మ నక్షత్రమైనటువంటి ఆరుద్రాయుక్తుడైనప్పుడు వస్తుందండి. ఆ మహాశివుడు ఈ రోజే లింగాకారంగా ఆవిర్భవించారని శివపురాణంలో ఉంది. మాఘమాసం బహుళ చతుర్థి అర్ధకా అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగ రూపంలో ఆవిర్భవించారు. కనుక ఈనాటి అర్ధరాత్రి కాలంలో చతుర్దశి ఉన్నప్పుడే మహాశివరాత్రి అండి. మహాశివరాత్రి నాలుగు యానముల కాలంలో శివలింగాన్ని నాలుగు విధాలమైనటువంటి వస్తువులతో అభిషేకిస్తారు. ఈ వీడియోలో మహాశివరాత్రి ఎప్పుడు, అలానే మహాశివరాత్రి రోజు చతుర్దశి తిథి సమయం, నిషిధ కాలము అంటే లింగోద్భవ కాలం, పూజా సమయము నాలుగు ఎప్పుడు రాత్రి సమయాల గురించి తెలుసుకుందాం. మహాశివరాత్రి ఎప్పుడు అని మనకు తెలియాలంటే చతుర్దశి తిథి సమయం తెలియాలండి. ఈసారి చతుర్థి మార్చి ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు స్టార్ట్ అయ్యి మార్చి తొమ్మిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల పదిహేడు నిమిషాల వరకు మాత్రమే ఉంటుందండి. మనకి చతుర్దశి తెలిసింది. దీని ప్రకారం చూస్తే మార్చి తొమ్మిదవ తేదీ సూర్యోదయం సమయంలో చతుర్దశి తిథి ఉంది. అలానే ఈ మార్చి తొమ్మిదవ తేదీనే చతుర్దశి తిథి సమయం అధికంగా ఉంది కాబట్టి ఈరోజు మహాశివరాత్రి అనుకుంటున్నారండి. కానీ ఇక్కడ పురాణ వివరాల ప్రకారం మాఘమాసం బహుళ చతుర్దశి నాటి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగ రూపంలో ఆవిర్భవించారు కాబట్టి మహా చతుర్దశి అనేది అర్ధరాత్రి ఉన్నప్పుడే జరుపుకోవాలని ఉందండి. దీని ప్రకారం చూసుకుంటే ఈ మహాశివరాత్రి పర్వాన్ని చతుర్దశి తిథి సూర్యోదయంతో ఉండకపోయినా, చతుర్దశి తిథి రోజులో ఎక్కువ సమయం లేకపోయినా కేవలం మాఘ తిథుల చతుర్దశి తిథి అర్ధరాత్రి ఉన్నప్పుడు మాత్రమే ఆ రోజునే మహాశివరాత్రిగా జరుపుకోవాలని అర్థమండి. అందువలన మార్చి ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు చతుర్దశి తిథి ప్రారంభమవుతుంది. ఆ రోజు అర్ధరాత్రి మొత్తం కూడా ఈ చతుర్దశి తిథి ఉంది కాబట్టి ఈ మార్చి ఎనిమిదవ తేదీని మహాశివరాత్రిగా జరుపుకోవాల్సి ఉంటుందండి. ఇంకా ఈరోజు ఆ మహాశివుడు లింగ రూపంలో ఆవిర్భవించిన అద్భుత నిశితాకాలం అంటే లింగోద్భవ కాలం అండి. ఈరోజు నిశితాకారం వచ్చి మార్చి ఎనిమిదవ తేదీ అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటితే మార్చి ఎనిమిదవ తేదీ వస్తుంది. పదకొండు గంటల యాభై నాలుగు నుంచి పన్నెండు గంటల యాభై వరకు ఉంటుందండి. అంటే మొత్తం కాలం నలభై ఎనిమిది నిమిషాల పాటు ఉంటుందండి. ఈ నలభై ఎనిమిది నిమిషాల నిశితాకాలం శివారాధనకు నిర్దేశించింది. మహాశివరాత్రి రోజు నిశితాకాలం శివ పూజ చేయడానికి చాలా అనువైందండి. మహాశివుడు లింగ రూపంలో ఈ భూమి మీద కనిపించిన లింగోద్భవ కాలం ఇదే. ఈ సమయంలో లింగోద్భవ కాలం పూజ చేస్తారు. ఇక మహాశివరాత్రి జాగరణలో మొత్తం నాలుగు యానముల కాలం అంటే నాలుగు జాముల కాలం ఉంటుందండి. ఇందులో మొదటి యామం మార్చి ఎనిమిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల పది నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల పాటు ఉంటుంది. ఈ మొదటి యామంలో శివలింగానికి పాలతో అభిషేకం, తామర పువ్వులతో పూజ, పెసరపప్పు పువ్వుతో కలిపిన పులగం శివునికి నైవేద్యంగా ఇస్తారు. తర్వాత ఋగ్వేద మంత్రాలు జపిస్తారు. ఇక రాత్రి సమయంలో రెండవ యామం లేక రెండవ జాము కాలం వచ్చి మార్చి ఎనిమిదవ తేదీ తొమ్మిది పదిహేడు పిఎం నుంచి మార్చి తొమ్మిదవ తేదీ పన్నెండు పద్దెనిమిది ఏఎం వరకు ఉంటుందండి. ఈ రెండవ యామంలో శివలింగానికి పెరుగుతో అభిషేకము, పాయసము నైవేద్యంగా పెట్టి ఎదురుగా మంట ప్ర మంత్ర పఠనం చేస్తారండి. మూడవ యాగం లేదా మూడు జామకాలం వచ్చి మార్చి తొమ్మిదవ తేదీ పన్నెండు పద్దెనిమిది ఏఎం నుంచి మూడు పంతొమ్మిది ఏఎం వరకు ఉంటుందండి. ఈ మూడవ యామం కాలంలో శివలింగానికి నీటితో అభిషేకం, బిల్వపత్రాలతో పూజ, నువ్వులతో కలిపి నువ్వుల చిమ్మిని నైవేద్యంగా పెట్టి సామవేద మంత్రాలు పఠిస్తారు. ఇక రాత్రి సమయంలో నాలుగవ యామము లేక నాలుగవ జాము కాలం వచ్చి మార్చి తొమ్మిదవ తేదీ తెల్లవారుజామున మూడు పంతొమ్మిది తెల్లవారు నుంచి ఆరు ఏఎం వరకు ఉంటుంది. ఈ నాలుగవ యామంలో శివలింగానికి తేనెతో అభిషేకము, నల్ల కలువ పువ్వులతో పూజ మరియు కేవలం అన్నాన్ని నైవేద్యంగా పెట్టి అథర్వణ వేదమంత్ర పఠనాలు చేస్తారు. ఈ పూజలన్నీ కూడా వారి వారి అవకాశాలను బట్టి ఇంటిలో శివలింగానికి కానీ శివలింగానికి ఇంట్లో చేసుకోవచ్చండి. నాలుగు యామముల్లో మరియు నిశితాకాలంలో ఆ మహాశివునికి అభిషేకం చేసే సమయంలో చూసినా చాలు, అంతటి మహాపుణ్యం మనకు లభిస్తుందండి. అందుకే ఈ సమయంలో శివాలయాన్ని దర్శించుకుని ఆ మహాశివుని అనుగ్రహం పాత్రలు అవ్వాలి. కా అందువలన మార్చి ఎనిమిదవ తేదీ అర్ధరాత్రి మాత్రమే చతుర్దశి తిథి ఉంది. మనం అందరం కూడా మహాశివరాత్రిని భక్తి శ్రద్ధలతో మార్చి ఎనిమిదవ తేదీ జరుపుకోవాలి. అందువలన మార్చి ఎనిమిదవ తేదీ ఈ సమయంలో శివారాధన, ఉపవాసం, జాగరణ, మంత్రజపం చేయడం వలన ఎంతో పుణ్యాన్ని తెచ్చిపెడతాయండి. సకల శుభాలు కలుగుతాయి, శివ సాన్నిధ్యం లభిస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.